మిత్రుడు రవి రాథోడ్ కానీ, మిగతా మిత్రుడు రమేష్ రాథోడ్ కానీ, చాలా మంది శౌర్య ఇలాంటి యాక్టివ్ ఉన్న విద్యార్థులందరూ కూడా ముందుకు రావడంతో ఇది సక్సెస్ అవుతుందనే నమ్మకంతో కరెక్ట్గా 2 సార్లు విజిట్ చేశారు.
మిత్రులారా, అందరికీ జై భీములు. నువ్వు పైకి రా తమ్ముడు, నువ్వు పైకి. అందరికీ జై భీమ్ మిత్రులారా.
సార్ 50 ఇయర్స్ అవుతుందంటే అనుకోకుండా అసలు సారు ఎట్లా వచ్చారంటే వితౌట్ ఇన్ఫర్మేషన్ డైరెక్ట్ వచ్చి పిల్లల దగ్గరకు వచ్చి పిల్లలతో మాట్లాడటం, పిల్లలతో ఇంటరాక్ట్ అవడం, ఆ షెడ్లు చూసి ప్రస్తుతం ఇప్పుడు షెడ్లలో నడుస్తుంది మన పాఠశాల అంతా కూడా.
మనము కిన్నెరసాని పాల్వంచ కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ కిన్నెరసాని విద్యాలయంలో ఉన్నాం మిత్రులారా. ఈరోజు 50 సంవత్సరాల స్వర్ణోత్సవం సంబరాలు ఈరోజు మనకు జరుగుతున్నాయి.
ఆ షెడ్లో పైన అన్ని కోతులన్నీ డిస్టర్బ్ చేయడం వల్ల రేకులన్నీ పగిలి ఇప్పుడు అన్ని ఓపెనే ఉన్నాయి.
అక్కడ పక్కనే మనకు కళాశాల పాఠశాల ఉత్సవాలు జరుగుతున్నాయి మిత్రులారా.
వర్షం వస్తే అన్ని క్లాస్ రూమ్లు కురుస్తాయి.
అయితే ఇక్కడ ఏంటంటే ప్రధానంగా నేను మీ ముందుకు రావడానికి కారణం అంబేద్కర్.
సార్ ఇమీడియట్గా దానికి ప్రకా ప్రణాళిక వేశారు. మరి దాన్ని ఇంప్లిమెంట్ కూడా అవుతుందని నాకైతే నమ్మకం ఉంది.
అంబేద్కర్ మూలాన విద్యలో రిజర్వేషన్, ఉపాధిలో రిజర్వేషన్, ప్రమోషన్లో రిజర్వేషన్, అన్నిట్లల్లో రిజర్వేషన్ ఉపయోగించుకున్నారు మిత్రులారా.
కలెక్టర్ గారు, పిఓ గారు ఇద్దరు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు.
కానీ ఈరోజు అంబేద్కర్కి దక్కాల్సిన గౌరవం దక్కుతుందా లేదా, అది ప్రధానంగా మీ ముందుకు తీసుకురావాల్సిన అంశం ఎంతైనా ఉంది మిత్రులారా.
మరియు మన గురుకులం మీద మన 50 ఇయర్స్ అంటే సార్లు కూడా ఇక్కడ ఇంత మంచి స్కూల్ ఉంది, దీన్ని ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పి వారు కూడా దీని మీద ఇంట్రెస్ట్ పెట్టారు.
ఈ విద్యాలయం నుంచి మిత్రులు చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, జిల్లా కలెక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలామంది డెవలప్ అయినారు మిత్రులారా.
నాకు తెలిసి త్వరలో పక్కా బిల్డింగ్ అన్న అవుతుంది, లేకపోతే ఉన్న షెడ్స్కి అన్ని కూడా స్లాబ్లు ఫెరిక్ సిమెంట్తో సారు స్లాబు ప్లాన్ చేస్తున్నారు.
దాదాపుగా 4000 నుంచి 5000 మంది వరకు ఇందులో నుండి మనం బయటకు వచ్చిన సందర్భం మిత్రులారా. అయితే ఈ క్రమంలో ఇక్కడ స్వర్ణోత్సవాలు అంటే గోల్డెన్ జూబ్లీ జరుపుకునే క్రమంలో అంబేద్కర్ స్టాచ్యూ ఒకటి ఉంది మిత్రులారా.
ఇదే క్రమంలో ఇంకొక యాజ్ ఏ ప్రిన్సిపల్గా నాకు ఒక రిక్వెస్ట్ సార్, ఈ కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల పిల్లలు కెనాల్కి వెళ్తున్నారు.
ఇక్కడ చూడండి మిత్రులారా, ఇక్కడ ఈ అంబేద్కర్ స్టాచ్యూ చేయి విరిగిపోయింది మిత్రులారా.
కెనాల్కి వెళ్ళడం వల్ల సడన్ గా కెనాల్లో చనిపోయే ప్రమాదం ఉంది.
ఇది కవర్ చేయి, ఈ చేయి విరిగిపోయింది మిత్రులారా. అయితే ఈ చేయి విరిగిపోయిన ఇది కట్టిద్దామనే ఒక సోయి లేకుండా, ఈ చేయి విరిగిపోయింది కదా, కట్టిద్దామనే సోయి ఎందుకు లేదు మిత్రులారా, ఆలోచించండి.
తర్వాత కోతులు, విపరీతమైన కోతులు ఉండడం వల్ల రోజుకొక కోతి పిల్లల్ని కరవడం జరుగుతుంది. ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టించి సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసినట్లయితే ఒకేసారి
సో ఇది లేదు ఒకటి. రెండోది, ఇందులో విద్యలో రిజర్వేషన్, ఉపాధిలో రిజర్వేషన్, అన్నిట్లలో రిజర్వేషన్ మిత్రులారా.
ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. పిల్లలు బయటకు వెళ్ళరు, కోతులు కూడా ఈ సోలార్ ఎలక్ట్రిక్ సోలార్ ఉండడం వల్ల లోపలికి రావడానికి కూడా అవకాశం ఉండదు సార్.
మరి ఎటు పోతున్నాం? ఒక దండేయడానికి కూడా ఎవరికి మనస్కరించలేదు మిత్రులారా. కానీ అక్కడ చూడండి, అక్కడ ఇది చెప్పు, అక్కడ చూడండి, అక్కడ విద్యాలయానికి ఎవరు చేశారని అంటున్నారు?
ఇదొక్కటే మెయిన్, చాలా చాలా అర్జెన్సీలో ఉన్న వర్క్ సార్. దీనికి సంబంధించి ఆలోచన చేస్తారని, అదేవిధంగా పాఠశాలలో మరి క్లాస్ రూమ్స్ లేవు.
విద్యాలయానికి ఎవరు చేశారంటున్నారు? పివి నరసింహారావు చేశారంటున్నారు, జలగం వెంగళరావు చేశారంటున్నారు. కానీ ఇది నిజమేనా?
దీనికి కూడా గవర్నమెంటే కాదు, ఇందులో చాలా మంది ఐఆర్ఎస్ స్టూడెంట్స్ ఉన్నారు.
అసలు కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం లేకుండా మనకు విద్యాలయం ఎలా వచ్చింది?
ఇక్కడ మనకు కనపడ్డారు ఐఆర్ఎస్.
విద్యాలయం ఎలా వచ్చింది?
మన భారతదేశంలోనే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పెద్ద హెడ్ ఆయన.
భారత రాజ్యాంగం ప్రకారమే కదా. భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ పెట్టడం మూలననే కదా పివి నరసింహారావు ప్రధానమంత్రి అయింది, పివి నరసింహారావు ముఖ్యమంత్రి అయింది, జలగం వెంగళరావు ముఖ్యమంత్రి అయింది, లేదంటే ఆయన ఎమ్మెల్యే అయింది.
తర్వాత చాలా మంది బ్యాంక్ మేనేజర్లు కనపడ్డారు, చాలా మంది మేధావులు కనపడ్డారు, చాలా మంది గొప్ప గొప్ప రచయితలు కనపడ్డారు, చాలా మంది పోలీసులు కనపడ్డారు, పోలీస్ డిపార్ట్మెంట్, చాలా మంది టీచర్లు ఉన్నారు, చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు.
కానీ ఆయనను కొనియాడుతున్నారు. చూడండి మిత్రులారా, అక్కడ ఒకసారి తిప్పు కెమెరా చూడండి మిత్రులారా, అక్కడ ఏ రకంగా పొగుడుతున్నారో చూడండి మిత్రులారా. నేను పొగడొద్దంటలేను, నేను పివి నరసింహారావుని పొగడండి, జలగం వెంగళరావుని పొగడండి, కలెక్టర్ని పొగడండి, కానీ అంబేద్కర్ నా దేవుడు, నా దేవుడు.
ఇంత గొప్ప మరి పిల్లల ఇదంతా అసలు మీరు అనుకుంటున్నా, మీరంతా బ్రాండ్ అంబాసిడర్లు, ఈ స్కూల్కి బ్రాండ్ అంబాసిడర్లు. మీరంతా తలుచుకుంటే గవర్నమెంట్ ఇటు మీరు తలుచుకుంటే అసలు ఈ పాఠశాలని బ్రహ్మాండమైన ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ కంటే దానికంటే తల్లిదండ్రులు మన గురుకులాన్ని కూడా మార్చుకోవచ్చు.
ఏమైంది? ఏమైంది అంబేద్కర్ని పూజించడానికి మీకు ఎందుకు? ప్రధానే కాలు మొక్కుతున్నాడు కదా, మీకు కాలు మొక్కడానికి ఏమొచ్చింది? మీ తరఫున నేను కాలు మొక్కుతున్నాను అంబేద్కర్. అయ్యా క్షమించు, మేము తప్పు చేశాం, అందరి తరఫున నేను క్షమాపణ కోరుతున్నాను.
దానికి ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ ఈ పాఠశాల 1975లో
దేవుడు, నా దేవుడు అంబేద్కర్, నన్ను క్షమించండి, వాళ్ళని క్షమించండి.
మీ రుణంలో ఉన్నాం అయ్యా అంబేద్కర్ తండ్రి, మీ రుణంలో ఉన్నాం. కానీ మిమ్మల్ని పొగడకుండా మీ తిండి తింటూ మీ నుంచి ఉపాధిని, విద్యని, అన్ని రకాల చచ్చిన రిజర్వేషన్, బతికిన రిజర్వేషన్, ఐఏఎస్లో రిజర్వేషన్, ఐపీఎస్లో రిజర్వేషన్, అన్నిట్లలో రిజర్వేషన్. కానీ మిమ్మల్ని పొగడడానికి ఒక్కరికి కూడా దయ రాలేదు తండ్రి. క్షమించిన ఆయన. అందరి తరఫున నీకు ప్రాధేయపడి నేను మీ కాళ్ళు మొక్కుతున్నాను అంబేద్కర్. ఎక్కడున్నా నీ ఆత్మఘోష క్షమించాలని, నీ ఆత్మఘోష ఎక్కడున్నా కాస్త మమ్మల్ని మన్నించాలని నేను మనసారా కోరుతున్నాను స్వామి అంబేద్కర్. భీమరావు, మా భీమరావు, జై భీమ్, జై భీమ్ మిత్రులారా, జై భీమ్.
ముందుగా మా గురువు గారందరికీ పాదాభివందనం. మరియు ఈ పాఠశాలలో చదివి ఇక్కడ విచ్చేసిన ప్రతి మిత్రుడికి నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు అజ్మీరా రాములు. నేను ప్రస్తుతం ఆశ్రమ స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఇంకొక 5 నెలలు మేలో రిటైర్ కాబోతున్నాను. ఆరోగ్యంగా ఉండి మంచి విద్యా వ్యవస్థలో ఉన్నందుకు ఈ పాఠశాల నాకు చాలా సహకరించింది.
జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్,
గురువులు చాలా సహకరించారు. ఈ పాఠశాల గురువుకు జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.
జై భీమ్,
Thank you.
జై భీమ్,
జై భీమ్.
జై భీమ్. Kinnerasani 1987 batch. Kinnerasani 1987 batch. L Yadagiri.
మిత్రులారా, రాజ్యాంగం ప్రసాదించినటువంటి ఒక హక్కులలో భాగంగానే ఈ స్కూల్ అనేది, ఈ కిన్నెరసాని స్కూల్ అనేది స్థాపించబడింది. అందులో భాగంగా ఈరోజు విద్యలో ప్రప్రదంగా రిజర్వేషన్ను ఉపయోగించుకున్నాం, ఉపాధిలో ఉపయోగించుకున్నాం, ప్రమోషన్లో రిజర్వేషన్ కూడా ఉపయోగించుకున్నాం. కానీ ఈరోజు దండేయడానికి కూడా అంబేద్కర్కు ఎవరికి మనస్కరించట్లేదా, మర్చిపోయారా? మిత్రులారా, ఒకసారి అక్కడ కెమెరా తిప్పండి, ఒకసారి చూడండి. మిత్రులు చాలామంది సభ చేస్తున్నారు, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, అలాగే మంచి మంచి మేనేజర్లు. ఒక్క రంగం అంటూ లేదు, ప్రతి రంగాల్లో ఉన్నారు. వివేకవంతులు, విద్యావంతులు, ఆస్తిపరులు అందరూ ఒక అంబేద్కర్ పుణ్యాన స్థాపించబడినటువంటి ఆ స్కూల్కు ఈరోజు అంబేద్కర్ దండేయకుండా ఉండడం అనేది కొంచెం విస్మయం కలిగిస్తుంది. కానీ నేను మాత్రం మర్చిపోలేదు. నా భాగంగా నేను ఈరోజు అంబేద్కర్ గారికి పూలదండతోటి సత్కరించాను. ధన్యవాదాలు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై.
కాళిదాస్, కాళిదాస్.